Hello my dear YouTube family, మా అమ్మ వేరుశనగుళ్ళు చట్నీ చేసిందని చెప్పాను కదండి గారెలు వేసినప్పుడు. ఆ చట్నీ వీడియోయే ఇదండి. పచ్చిమిరపకాయలు వేరుశనగుళ్ళు వేయించేసుకుందండి కొద్దిగా నూనె వేసి. నేనైనా మా అమ్మ అయినా విడివిడిగా వేయించమండి, కొద్దిగా నూనె వేసి రెండు కలిపేసి వేయించేస్తాం, రెండు ఒకసారి వేగిపోతాయి. మా చిన్నప్పుడైతే ఈ వేరుశనగుళ్ళు పొట్టు తీసేసి అలా చేసేవారండి చట్నీ. ఇప్పుడైతే పొట్టుతో తినాలి అన్నీ అంటున్నారని చెప్పి పొట్టుతో చేస్తున్నారు. అప్పుడైతే పొట్టు అయితే తీసేసేవాళ్ళండి. మా చిన్నప్పుడు ఇలా వేరుశనగుళ్ళు, పచ్చి వేరుశనగుళ్ళు రుబ్బి కూర చేసేవాళ్ళు, నువ్వులు రుబ్బి కూర చేసేవాళ్ళు. ఇలా ఉట్టి వేరుశనగుళ్ళు చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ ఇలా కూరగాయలు ఎక్కువ కొనేవాళ్ళు కాదండి. ఇంట్లో ఏవి ఉంటే వాటితోనే అలా చేసేసి కాలక్షేపం చేసేసేవాళ్ళు. ఇందులో కళ్ళుప్పు, కొద్దిగా చింతపండు, వెల్లుల్లిపాయ, జీలకర్ర వేసిందండి. అలా వేసేసి అయితే రుబ్బింది, ఇంకేమీ వేయలేదు. ఇది రుబ్బిన తర్వాత రోట్లో పచ్చడి తీసేస్తాం కదండి, ఆ తీసేసినప్పుడు దానిలో కొద్దిగా నీళ్లు వేసి పత్రము రోలు కడుగుతారండి. అలా కడిగినప్పుడు ఆ నీళ్ళల్లో కొద్దిగా లైట్గా సాల్ట్ వేసుకొని అది అన్నంలో వేసుకొని కొద్దిగా రసం టైప్లో, మరీ గట్టిగా కాదండి, కొద్దిగా పలచగా కలుపుకొని తింటే అసలు టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను ఇలా రోట్లో కాకపోయినా ఫస్ట్లో నేను రోట్లోనే చేసేదాన్నండి చాలా రోజులు. తర్వాత ఇంకా నేను ఇంకా చేయలేక నేను మిక్సీ మొదలు పెట్టేశాను. మిక్సీలో చేసినా సరే అడుగున కొద్దిగా నీళ్లు వేసుకొని ఆ నీళ్ళల్లో కొద్దిగా సాల్ట్ వేసి నేను తినాలనిపించినప్పుడు అలా చేసుకుంటూ ఉంటానండి. మేము ఫస్ట్లో తినేవాళ్ళం కాదు, కానీ మా అమ్మే తినేదండి ఫస్ట్లో ఇది ఎక్కువ అన్నంలో వేసుకొని. తర్వాత తర్వాత మాకు కూడా అలవాటయ్యి మేము కూడా తినటం మొదలుపెట్టాము. మా చెల్లి అయితే తిందండి, నేను తింటాను ఇలాగ, నాకైతే చాలా ఇష్టం. ఇలా ఈ నీళ్ళు కడిగి ఈ నీళ్ళల్లో అన్నం వేసుకుని తింటే భలే ఉంటుందండి. చట్నీలో కూడా కలుపుకోవచ్చు కావాలంటే ఈ వాటరు, లేదంటే అలాగా ఎలా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేయొచ్చండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.